సత్యనారాయణ గారు.
కింద కింద దింపండి పొట్టైనా కింద దింపండి బాబు.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య మహారాజ్ की జై. జై బాబా.
వాళ్ళకి తెలియలా నేర్చుకున్నా.
45వ వార్షికోత్సవ సందర్భముగా ఈ పందలపాకలో కొలువైనటువంటి మెహర్ బాబా వారి యొక్క వైభవం ఈరోజు చూడడం జరిగింది. ఎందుకంటే ఒక సెంటర్ నిర్వహిస్తున్నారంటే దాని ప్రభావం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళ బట్టి మనం ఆ సెంటరు ఎంత బాగా నిర్వహించబడుతుంది, ఎంత చక్కగా కార్యక్రమం చేస్తున్నారు అనేటువంటిది మనం గుర్తించవచ్చు. అది ఈరోజు నేను ఫస్ట్ టైమే ఇక్కడికి రావడం, ఇంతవరకు విజిట్ చేయలేదు ఎప్పుడూను. చాలాసార్లు చెప్పారు కానీ రావడం కుదరలేదు. ఈరోజు రావడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఎందుకంటే సద్గురువు నిర్వహించేటువంటి ఈ సెంటర్స్ అన్నిటికీ కూడా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ ప్రాతినిధ్యం వహించడంలో మెహర్ బాబా యొక్క నామాన్ని ఈ చుట్టుపక్కల గ్రామంలో విస్తృతపరచడానికి చేసేటువంటి ఈ సెంటర్స్ ఆధారమై ఉన్నాయి ఆయన కార్యక్రమంలో. ఈ రకంగా ఇక్కడ లక్ష్మి గారు, సత్యవతి గారు వీళ్ళందరూ కలిసి ఎంతో చక్కగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఇక్కడికి విచ్చేసి బాబా యొక్క ఆశీస్సులు పొందినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ, అలాగే ఎంతో ఓపికతో ఇక్కడ ఆఖరి వరకు ఈ కార్యక్రమంలో ఉండేటువంటి అందరూ కూడా ధన్యులే. ఎందుకంటే ఎంతో విశిష్టమైనటువంటిది మెహర్ బాబా యొక్క కార్యక్రమం. అవతార పురుషుడు గతంలో జరాష్ట్రుగా, రాముడిగా, కృష్ణుడిగా, బుద్ధుడిగా, యేసుప్రభుగా, మహమ్మద్ ప్రవక్తగా, ఇప్పుడు మెహర్ బాబాగా వ్యక్తమయ్యారు. అంటే గతంలో వ్యక్తమైనప్పుడు ఇప్పుడు వ్యక్తమైనటువంటి దానికి ఏదైనా భేదం ఉందంటే ఉన్నది. ఎందుకంటే ఈ మానవులందరినీ మేలుకొల్పడానికి ఉద్దేశింపబడినటువంటి కడపటి అవతారం ఇది కనుక దీనికి ఆ విశిష్టత ఉన్నది. ఎక్కడికి వ్యక్తమయ్యాడు? లేమిలో, లేమితనములో ఆయన అవతరణ జరిగినది. అంటే తమస్సు కారణంగా వ్యక్తమైనటువంటి ఈ సృష్టిలో తమస్సు కారణంగా ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి జీవి జీవాత్మలో తన యొక్క అస్తిత్వాన్ని నిజ అస్తిత్వ స్థితిలో మేలుకొల్పడానికి ఉద్దేశించబడినటువంటి కార్యక్రమం కనుక వారు ఒక డిక్లరేషన్ కూడా ఇచ్చారు. I came not to teach but to awaken అనేసి. అంటే నేను మేలుకొల్పడానికే వచ్చాను తప్ప బోధించడానికి రాలేదనేటువంటిది కూడా ఆయన డిక్లరేషన్. దేనిలో మేలుకొల్పుతారు? ఈ లేమిలో, అజ్ఞానములో, అజ్ఞాన అంధకారములో ఉండేటువంటి ఈ జీవాత్మల పరంగా, ఎరుకలేనటువంటి ఈ జీవాత్మల పరంగా తన యొక్క అస్తిత్వాన్ని మేల్కొల్పి నిజ జాగృతను ఇవ్వడానికి ఎవరికి ఇస్తున్నారండి? ఆయనకి ఆయనే సహాయం చేసుకోవడానికి ఉద్దేశించబడింది. మీరందరూ ఏదో ఒక పేరుతో ఉన్నప్పటికీ కూడా మీరు ఆత్మస్వరూపులే. కానీ ఈ తమస్సు కారణంగా, ఈ మాయ కారణంగా మనకి ఆ ఎరుక లేదు కనుక ఈ ఎరుక లేనటువంటి ఈ స్థితికి జాగృతనిచ్చి మేల్కొల్పడానికి ఉద్దేశించబడినటువంటి అవతారము మెహర్ బాబా యొక్క అవతారము. మరి దీనికి సహాయకారిగా ఉపయోగించుకున్నారు ఇక్కడ వ్యక్తమైనటువంటి ఒక సద్గురువుని ఎన్నుకొని. ఆయన ఎవరండి?
గతంలో అవతార పురుషుడికి అనుసంధానమై వస్తూ ఉండేటువంటి ఒక ఆత్మకి జాగృతనిచ్చి జీవన్ముక్తానుభవం ఇచ్చి సద్గురును చేసి సద్గురు సార్వభౌముని చేసి ఆయన యొక్క కార్యక్రమాన్ని అప్పగించారు.
అయిపోయింది. నామం చేసి ఆరు.
వారే సద్గురు మెహర్ చేతనజీ మహారాజు వారు. మరి ఈ కార్యక్రమం, ఈ మేల్కొలుపు కార్యక్రమం గతంలో ఎక్కడన్నా ఎప్పుడైనా డిక్లేర్ చేశారా అంటే ఇతిహాసాలు మనకు రెండు ఉన్నాయి. ఒకటి రామాయణం, ఇంకొకటి మహాభారతం. రామాయణం ఆంతరిక ప్రయాణానికి ఉద్దేశించబడితే మహాభారతం మేల్కొల్పు కార్యక్రమానికి ఉద్దేశించబడినది. వ్యాస మహర్షి అప్పుడు రాసినటువంటి ఆ గ్రంథము ఈ సద్గురు మెహర్ చేతనజీ నిర్వహించినటువంటి మేల్కొల్పు కార్యక్రమం. అంటే ఈ మేల్కొల్పు కార్యక్రమమే ఆ గ్రంథము. మీరు పరిశీలన చేస్తే ఆ విషయం తేటతెల్లమవుతుంది. 100% ఆ గ్రంథం ఏంటంటే ఇప్పుడు నిర్వహించినటువంటి మేల్కొల్పు కార్యక్రమం. పరిశీలన చేయండి ఒకసారి. టైం లేదు కాబట్టి నేను దాని గురించి విపులీకరణ చేయదలుచుకోలేదు. అవసరమే, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మెహర్ బాబా యొక్క అత్యున్నతోన్నత స్థితిని మనం అర్థం చేసుకోవడానికి, ఆయన యొక్క హైయెస్ట్ ఆఫ్ the high స్థితిని అర్థం చేసుకోవడానికి కొన్ని విషయాలు తెలియవలసినటువంటి అవసరం ఉన్నది. సద్గురు కార్యక్రమం, నేను ఈ కార్యక్రమం చేస్తున్నానని ఆయన చెప్పుకోడు, మనమే గుర్తించాలి. గుర్తించి ఆయన యొక్క స్థితిని వైభవపరిచి మనం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మరి మెహర్ బాబా సహాయం చేయట్లేదా మనకి? ఈ మేలుకొలుపుకి ఏదైనా సహాయం చేస్తున్నాడంటే నిరంతరము ఆయన సహాయం చేస్తూనే ఉన్నాడు. కూర్చుండమ్మా, ఆయన నిరంతరము సహాయం చేస్తూనే ఉన్నాడు. మరి ఎవరైనా మేలుకున్నారా అంటే ఎవరు దాన్ని అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అని సద్గురు మెహర్ చైతన్యజీ మహారాజు వారు ఇచ్చినటువంటి వివరణల ఆధారంగా మనం గుర్తించవచ్చు.
మరి ఆయన ఏదైనా దీని గురించి ఆ సీక్రెట్ ఏదైనా బయట పెట్టారా అంటే బయట పెట్టారు. అది గుర్తించినటువంటి కారణంగా మనం మేలుకోలేకపోతున్నాం, కష్టాలకు గురి అవుతున్నాం, నష్టాలకు గురి అవుతున్నాం. మేలుకొనడానికి ఆటంకముగా నిలిచినటువంటి వాటిని తొలగించుకోలేకపోతున్నాం. మరి ఎలాగా ఇది అంటే ఆయన చాలా సింపుల్గా చెప్పారండి. అంటే మనం చెప్పుకోవడానికి టైం లేదు కాబట్టి నేను ఇంకొక 2 నిమిషాల్లో ముగిస్తాను ఈ విషయాన్ని. మరి దానికి కీలకమైనటువంటి ఏదైనా రహస్యం సద్గురుదేవులు మెహర్ చైతన్య మహారాజు వారు మనకి ఇచ్చి ఉన్నారంటే ఇచ్చి ఉన్నారు. నువ్వు పరిమితమై ఉన్నావు,
కూర్చోండి.
జీవాత్మవై పరిమితమై ఉన్నావు, బంధితుడవై ఉన్నావు.
నాలుగు మాటలు మాట్లాడండి. అందరూ వచ్చినందుకు మాకు చాలా అని
శిలలు, లోహములు, వృక్షములు, క్రిమికీటకములు, జలచరములు, వాయుచరములు, జంతువుల్లో ఎక్వైర్ చేసుకునేటువంటి ఈ సంస్కారములు 7 ముడులుగా నీలో ఉన్నవి కారణంగా నువ్వు బంధింపబడి ఉన్నావు.
వచ్చినందుకు చాలా ఆనందం. కూర్చోండి. ఎలా వచ్చారు? ఎలా రండి?
అందుకు నువ్వు నేను పరిమితుడిని అనేసి నువ్వు భావిస్తున్నటువంటి కారణంగానే మేల్కోలేకపోతున్నావు.
సార్ మాకు చెప్పిందే
కానీ మెహర్ బాబా అవతరణ తరువాత ఈ సంస్కారములన్నీ నేను రహితం చేసేస్తాను, నీకు ఏది లేదు అన్నా మనం గుర్తించలేకపోతున్నాము, అందులమై కూర్చున్నాము.
మీరందరూ వచ్చినందుకు
ఎందుకని చెప్పారు, ఎందుకు నువ్వు గుర్తించట్లేదు అంటే నువ్వు పరిమితంలో ఉన్నాను, నేను ఈ సంస్కారముల ముడిలతో నేను ఉన్నాను, దాంతో బంధింపబడి ఉన్నాను, నేను ఈ పరిమితమైనటువంటి శరీరము ఈ నామముతో నేను ఉన్నాను.
మెహర్ బాబా అమ్మగారు అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం జరిగింది.
మాట్లాడండి అయ్యా, మాట్లాడండి.
మీరందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషం.
పరిమితమై ఉన్నాను అనేటువంటి భావనలో బంధింపబడి ఉన్నారు. కనుక మీరు చేయవలసినటువంటిది ఈ జాగృతిని పొందడానికి ఒకే ఒక్క ఉపాయం ఏంటంటే, I'm not this body. నేను పరిమితంగా కాదు, నేను అనంతుణ్ణి, నేను అనంతుణ్ణి, నేను అనంత చైతన్యమై ఉన్నాను, నేను మెహర చైతన్యమై ఉన్నాను. భగవంతుడు ఉన్నాడు, మెహర్ బాబాయే మానవ రూపంలో అవతరించి ఉన్నటువంటి భగవంతుడు. చరాచరాత్మకమైన యావత్ భౌతిక సూక్ష్మ మానసిక దైవీ సృష్టి అంతా మెహర్ బాబాయే. అట్టి బాబా యందు నేను ఉన్నాను. అట్టి బాబా యందు నాలో ఉనికి కలిగిన సత్యస్థితి నిజమైనటువంటిది ఏంటిది? మెహర్ చైతన్యం అని డిక్లేర్ చేసేసారు గురుదేవులు. అంటే మీరు పరిమితమై ఉన్నాను అనుకున్నప్పుడు నువ్వు మేలుకోవడం అసాధ్యము.
మీరందరూ వచ్చి ఈ కార్యక్రమం చాలా ఆనందంగా జరిపినందుకు మీ అందరికీ కూడా
నేను ఈ పరిమితం కాదు, నాలో ఉండేటువంటి ఆ సద్గురు స్థితే. ఆయన అనంతుడై ఉన్నాడు, అవిభాజ్యుడై ఉన్నాడు, సర్వవ్యాపకుడై ఉన్నాడు, అనంత చైతన్యమై ఉన్నాడు. ఏ చైతన్యము? మెహర్ చైతన్యం. అది గుర్తించినప్పుడు మెహర్ బాబా చేసేటువంటి సహాయాన్ని ఆయన చేస్తున్నాడు నిరంతరం. ఈ సంస్కారాలను రహితం చేసేస్తున్నాడు. ఎలాగంటే మాయలో మాయ కప్పుకొని ఉన్నప్పుడు ఈ మాయని మనం ఈ నామంతో కానీ ధ్యానం ద్వారా కానీ దాన్ని రహితం చేసేసుకుంటూ ఉంటే ఇది తప్పిపోతుంది. ఎందుకంటే పరిమిత స్థితిలో ఉన్నావు కదా నువ్వు. అనంత స్థితిలో ఉన్నప్పుడు ఏకాత్మ, ఒకే సంస్కారం, అనేకము లేవు, అనేక జన్మలు లేవు. ఇది గుర్తించినంత కాలము గురుదేవులు సల్పినటువంటి కార్యక్రమం యొక్క విశిష్టత మనకి తెలియబడదు. ఈ జాగృతిని పొందలేము, మేల్కొలుపు అసాధ్యమై ఉంటుంది. అటువంటి సహాయం చేస్తున్నారు సద్గురుదేవులు, మనం గుర్తించవలసినటువంటి అవసరం. జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ కిషన్ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ మహారాజ్.